Welcome to Kaizer News. ఈరోజు స్పెషల్ పర్సన్ ఇంటర్వ్యూలో భాగంగా bahujana rakshana samithi వ్యవస్థాపకులైనటువంటి pakala daniel మన స్టూడియోలో ఉన్నారు. వారు ఈ ఆర్గనైజేషన్ స్థాపించడానికి గల కారణం ఏంటి, ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర రాజకీయాలో చర్చ జరుగుతున్నటువంటి వివిధ అంశాల పట్ల వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అన్న. చెప్పండి, మొదట వైసీపీ నుండి వైఎస్ఆర్టీపీ నుండి ఇప్పుడు bahujana rakshana samithi వ్యవస్థాపకుగా మారడానికి గల కారణం ఏంటి?
ప్రస్తుతం వైసీపీ పార్టీ తెలంగాణలో వైఎస్ఆర్టీపీ, వైసీపీ విరమించుకున్నారు కాబట్టి వేరే పార్టీలకు వెళ్ళే ఉద్దేశం లేదు కాబట్టి ఆ కుటుంబానికి అభిమానం అభిమానులు ఉన్న వాళ్ళం కాబట్టి bahujana rakshana samithi అనేది ఏర్పాటు చేసుకొని ప్రజల కోసం నిరంతర పోరాటం చేస్తున్నాం.
bahujana rakshana samithi ముఖ్య ఉద్దేశం ఏంటి అసలు? ఇది స్థాపించడానికి గల కారణం, ముఖ్యమైన ప్రధాన కారణం ఏంటి?
ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల హక్కులను కాపాడడం కోసమే bahujana rakshana సమితిని ఏర్పాటు చేసినాం. ముందు ముందు
ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా కమిటీలు వేశారా?
కొన్ని కొన్ని జిల్లాలలో వేసినాము, ఇంకా కొన్ని జిల్లాలలో వేస్తున్నాం.
ఎలాంటి కార్యాచరణ చేస్తున్నారు?
బహుజనవాదం అనేది ఇప్పుడు మిగతా వాదాలకు, మన వాదాలకు, కమ్యూనిస్టు భావాలకు, మిగతా ఉన్న భావాలకు చాలా తేడా ఉంటుంది. కాబట్టి దళితులు, ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు అందరినీ కలుపుకొని వాళ్ళకున్న కష్టాలు, నష్టాలు అవన్నీ ప్రజల్లోకి వెళ్ళి చూసి వాటిపైన నిరంతరం పోరాటం చేయాలన్నదే మా ఆలోచన.
గత కాలంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పాలన వచ్చి ఏడాదిన్నర కాలం పూర్తవుతుంది. ప్రస్తుతం సంక్షేమ పథకాలు ప్రజలందరికీ అందుతున్నాయా? మీ మాటల్లో
అందుతలేవు.
cm revanth reddy గారు అన్ని ఉచిత బస్సు ఇస్తున్నారు, కరెంట్ ఇస్తున్నారు, సన్న సన్న బియ్యం ఇస్తున్నారు, తర్వాత ఎక్కడ జాబ్ నోటిఫికేషన్ కూడా మేమే ఇచ్చినామని చెప్పేసి ఏ ఏ సభలో కూడా వాళ్ళే చెప్తున్నారు. మీరేమో ఇవ్వట్లేదు అంటున్నారు. ఏది వాస్తవం, ఏది అవాస్తవం?
అంటే చాలామంది దీన్ని అసలైన నిరుపేదలకు అందడం లేదు. వాస్తవానికి సర్వేలు జరుపుకోవాలి, ఆ పథకాలు అమలు చేయడం కాదు. సర్వేలు జరుపుకుంటే వాస్తవాలు అర్థమవుతాయి. అది జరుగుతలేదు కాబట్టి వాళ్ళకి వాస్తవాలు వాళ్ళ దృష్టికి పోతలేవు. తీసుకు తీసుకెళ్దామని మాలాంటి వాళ్ళు ఎవరన్నా ముందటికి వస్తే అక్కడ అపాయింట్మెంట్లు కానీ వాళ్ళని కలవడం కానీ జరగడం లేదు. అలాంటి అవకాశాలు రావడం లేదు.
టీఆర్ఎస్ పాలన బాగుందా, కాంగ్రెస్ పాలన బాగుందా?
ఏ ప్రభుత్వం వచ్చినా పేదల పట్ల పథకాల రూపంలో మాయ చేస్తే తప్ప ఎవరిని ఉన్నోడు ఉన్న పద్ధతుల్లోనే ఉన్నాడు, లేనోడు లేనట్టే ఉంటుంది నిరంతరం.
ఒకటి, ఉచిత బస్సు ప్రవేశపెట్టడం వల్ల పేద ప్రజలకి, మహిళలకి లబ్ధి చేకూరుతుంది అంటున్నారా, లేకుంటే దానివల్ల ఏమన్నా నష్టం ఏమైనా ఉందా?
దానివల్ల ప్రజలకు, సామాన్య ప్రజలకు మేలు జరుగుతుంది.
కాకపోతే బస్సులను తగ్గించి ప్రైవేటు వాళ్ళకు కిరాయిలకు గవర్నమెంటే ప్రైవేటు వాళ్ళకు కిరాయిలు నడిపిస్తున్నారు తగ్గించని చెప్పి అదొక ప్రచారం జరుగుతుంది. అంటే బస్సులు నిరంతరం వేస్తే ఆ ఎక్కిన జనానికి చాలా సులువుగా ఉంటుంది. ఈ అక్కడక్కడ జరుగుతున్న కొద్ది కొట్లాటలు కూడా జరగకుండా ఉంటాయి కదా.
వాస్తవం మాట్లాడుకోవాలంటే గతంలో మీరు వైఎస్ఆర్ ఫ్యామిలీకి అత్యంత సన్నిహితులుగా మెలిగారు. అప్పుడు బాధ్యతలు స్టేట్ బాడీలో ఉన్నారా?
రాష్ట్ర కార్యదర్శిగా ఉన్నా వైఎస్ఆర్సీపీ.
తర్వాత షర్మిల గారి దగ్గరికి వచ్చి, షర్మిల గారు కూడా ఇక్కడ కీలక బాధ్యతలు పోషించినట్లు ఉన్నది.
అవును, అవును.
అందులో కూడా మీరు అక్కడి నుంచి ఇటు వచ్చినప్పుడు ఎక్కడ కూడా కాంగ్రెస్తో విలీనమైనప్పుడు మీరు ఈ బీఆర్ఎస్ అనేది స్థాపించడానికి గల కారణం ఎందుకు ఎందుకు వచ్చింది అట్లా?
కాంగ్రెస్లోకి వెళ్ళడం మనకు ఇష్టం లేదు. బీఆర్ఎస్లో భారత రాష్ట్ర సమితి, తెలంగాణ రాష్ట్ర సమితిలో కూడా మనకు ఇష్టం లేదు. ఏమున్నా వైఎస్ఆర్ సిపి, వైఎస్ఆర్ కుటుంబము, జగనన్న మీద ఉన్న అభిమానం, వైఎస్ఆర్ మీద ఉన్న అభిమానంతో మనం ఉంటున్నాం నిలకడగా. ఆ పార్టీలకు ఈ పార్టీలకు పోయి పార్టీలు మారవలేదు, వేరే పార్టీల కండువాలు మనం వేసుకోలేదు. ఏమున్నా ప్రస్తుతం పార్టీ లేకున్నా సరే అభిమానము ఆ కుటుంబం పైన ఉంది కాబట్టి బహుజన రక్షణ సంస్థ ఏర్పాటు చేసుకుని అయినా వాళ్ళకు అండగా వండుకుంటూ ఇక్కడ జనం కోసం కూడా పనిచేస్తున్నాం మనం.
ఒక వార్త కూడా ఉంది జనాలలో, బీఆర్ఎస్ బహుజన రక్షణ సమితి స్థాపించడానికి గల కారణం ఏంటంటే వెనకుండి cm revanth reddy మీతో ఇలా ఆర్గనైజేషన్ పెట్టుకోండి అని చెప్పేసి ప్రో ప్రోత్సహించారనే వార్త కూడా వినిపిస్తుంది. దానికి ఏమంటారు మీరు?
అది ఒట్టి ప్రచారమే అంటారు, వాస్తవం కాదు, అది తప్పది,
అందులో వాస్తవం లేదా?
అస్సలే లేదు.
ఎవరైనా ఉంది అని అంటే ఎక్కడ కూడా మీరు కాంగ్రెస్కి వ్యతిరేకంగా కానీ కాంగ్రెస్కి పోత్ మద్దతుగానే మాట్లాడుతున్నారు, సపోర్టుగానే మాట్లాడుతున్నారు తప్ప ఎదిరించిన దాఖలాలు అయితే ఎక్కడ లేవు అంటున్నారు.
దేనికైనా సిద్ధం. అంటే వాళ్ళు పరిపాలించడంకు సమయం కావాలని మొదటి నుంచి అంటున్నారు, బడ్జెట్ లేదని అంటున్నారు కాబట్టి కాస్త సమయం ఇవ్వాలని వేచి చూసినాం. దానివల్ల మనం ఏదో వాళ్ళకి సపోర్ట్ చేసినట్టు కాదు అది. ఖచ్చితంగా రాబోయే రోజులలో కూడా ఇక ముందు కూడా సమస్యలు మీద పోరాటాలు జరుగుతాయి. ప్రభుత్వ వ్యతిరేక కార్యకలాప కార్యకలాపాలకు ఎవరు పాల్పడ్డా ఊరుకున్నది లేదు.
వాస్తవం మాట్లాడుకోవాలంటే మీ సామాజిక వర్గం ఎవరైనా ఒక ఆర్గనైజేషన్ స్థాపించినప్పుడు వసూళ్ళ కోసమే చేస్తారనే నానుడి కూడా వస్తుంది. వసూళ్ళ కోసం మీరు ఏమైనా ప్రయత్నిస్తుర్రా?
అట్లాంటిది చా వసూళ్ళ కోసమే సంఘాలు పెడతారు, వసూళ్ళ కోసమే ఇక ఈ పోరాటాలు చేస్తారు అనేది కొందరు ప్రచారం జరుగుతుంది, వాస్తవమే అది. కానీ అలాంటి కార్యక్రమాలు చేసే వాళ్ళని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవాలి, దొరకబట్టాలి, చర్యలు తీసుకోవాలి. కానీ నిజంగా పోరాటాలు చేసేటోళ్ళకు కూడా ఇలాంటి బురద చల్లడం కరెక్ట్ కాదు.
బురదాని కాదు, జనాలకి తెలియడం కోసం మనం అడిగే ప్రశ్న ఇది.
జన
ఇలా ఎప్పుడైనా కూడా ఒక ఒక ఆర్గనైజేషన్ స్థాపించిర్రు అని అంటే
ఇప్పుడు ప్రజా సంఘాలు అనేటివే జనం మధ్యలో ఉంటాయి, జనం కోసం పోరాడతారు. అలాంటప్పుడు జనంకు తెలిసేదేంది? వీళ్ళు పోరాటాలు చేస్తారని తెలుసు ఆల్రెడీ. మళ్ళీ కొత్తగా ఎవలో ప్రభుత్వాలో లేకపోతే ప్రతిపక్షాలో కుట్రలు పన్నో, కుతంత్రాలు పన్నో బదనాం చేస్తే దానికి జనమే సమాధానం చెప్తారు రానున్న రోజులలో.
మొన్న జరిగింది మన పటాన్ చెరువులో మీ కా మీ అధికార ప్రతినిధి అనుకుంటా సతీష్, హాస్పిటల్లో ఒక అమ్మాయికి ఏదో అన్యాయం జరిగింది, వైద్యం వికటించిందని చెప్పేసి మీ కార్యకర్తలు నాయకులు అక్కడ పోయి ధర్నా చేశారు.
హ్మ్. హ్మ్. ఆ!
ఎందుకు చేయాల్సి వచ్చింది అది?
సురారంలో. సురారంలో.
సూరారం
అక్కడ అన్యాయం జరిగింది కదా! వికటించింది కాబట్టే పోయిండ్రు. న్యాయం చేయాలనే దాని మీద పోరాటం చేసిర్రు. దానికి తగ్గ ప ఆహ్, వైద్య సహాయం అందింది. పోలీసులు కూడా సహకరించిండ్రు. మాటిచ్చిండ్రు, చేసిండ్రు.
మీరు వెళ్ళిన వెంటనే న్యాయం జరిగిందా వాళ్ళకి, ఆ బాధితులకి?
హ్మ్. చేసిర్రు. జరిగింది. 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 జరిగింది.
అంటే ఏ రకమైన బా న్యాయం జరిగింది?
వైద్యం. వైద్యం అందించిర్రు. తగిన ఆర్థిక సహాయం కూడా ఇప్పిస్తామని కూడా అన్నారు. చేసిన పొరపాటు.
ఇప్పుడు సంఘం అని అంటే, ఇప్పుడు bahujana rakshana samithi అంటే jyothi rao phule, సావిత్రిబాయి పూలే ఏమైనా వర్ధంతులు జయంతులకే పరిమితమా, లేకుంటే ప్రజాసేవలకి అంకితం చేస్తున్నారు?
అట్లానే ఏం లేదు. ఇది పొలిటికల్ పార్టీ కాదు కదా! ఆర్థికంగా ఆర్థికంగా నిలదొక్కుంటూ మన పని మనం చేసుకుంటూ ప్రజల కోసం పనిచేయాలి కాబట్టి ఇది పొలిటికల్ పార్టీ అయితేనేమో రాజకీయ పార్టీలకు ఆర్థికంగా అన్ని వసతులు, సౌకర్యాలు అన్నీ కలిగి ఉంటాయి. ఇది ఇది తమ సొంతంగా కష్టపడి ప్రజల కోసం పనిచేసుకుంటూ నిస్వార్థంగా ఉండాలి కాబట్టి కొద్దిగా దూకుడుగా ప- పోకున్నా ఖచ్చితంగా ప్రజల్లో ఉంటూ ఏదో ఒక సమస్య మీద లేవనెత్తుకుంటూ పోరాటాలు జరుగుతూనే ఉంటాయి. అట్లా అని చెప్పి ఆ విధంగా అనుకోవద్దు.
ఇప్పుడు ప్రతిపక్షాలు, ప్రతిపక్ష పార్టీ నేతలు ఎంతోమంది కూడా నిన్న మొన్న ఎస్సీయు యూనివర్సిటీకి సంబంధించిన భూమి నాలుగు వందల ఎకరాలని దాన్ని సాగు చేసే క్రమంలో కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తుంది, దాన్ని మూటలు నింపుకుందానికి దాన్ని అమ్మడం కరెక్ట్ కాదని అంటారు, మీరేమంటారు?
హ్మ్. హ్మ్. వాస్తవంగా ఈ ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు ఈ పర్యావరణాన్ని పరీక్షించ పరిరక్షించేది పోయి వాళ్ళే వినాశ వినాశనానికి గురి చేస్తుండ్రు, నాశనం చేస్తుండ్రు. ఈ భూ ప్రళయం వచ్చేది, భూ ఈ భూమి మీద రకరకాల ప్రళయాలు జరగడానికి కారణము ఇప్పుడు ప్రభుత్వాలు కూడా అందులో భాగస్తులవుతున్నారు. కాపాడాలి కదా, ఏదైనా కాపాడాలి. విద్యార్థులు కొట్లాడింది కూడా అందుకే. పర్యావరణాన్ని నాలుగు వందల ఎకరాలంటే ఈ హైదరాబాదులో మొత్తం వి విష విషపూరితమైన గాలి, విషపూరితమైన వా వాతావరణం ఏర్పడుతుంది అలాంటి అడవులను కొట్టేయడం వల్ల. కాబట్టి కాపాడుకోవడం మన వంతు, మన బాధ్యత. కాబట్టి ప్రజలు అడ్డుకుంటారు, విద్యార్థులైనా అడ్డుకుంటారు. అది ఖచ్చితంగా న్యాయం న్యాయపరమైన విషయం. అది కోర్టు కూడా తీర్పిచ్చింది కాబట్టి ప్రభుత్వమైనా ఎవరైనా దానికి సహకరించాల్సిందే.
న్యాయపరమైనటువంటి అంశమే అంటున్నప్పుడు అక్కడున్న విద్యార్థులు ధర్నా చేయడంలో తప్పేం లేదుగా?
తప్పు లేదు.
మరి ఎందుకు వాళ్ళని అంత అరాచకంగా అరెస్ట్ చేయాల్సిన పని పరిస్థితి?
అది ప్రభుత్వం అంతే. ప్రభుత్వ ఆలోచన దాన్ని నమ్మి నిధులు సమకూర్చుకోవాలనే ఆలోచనే తప్ప, ఇక్కడ పర్యావరణానికి నష్టం జరుగుతది, ఇక్కడ విద్యార్థులకు నష్టం జరుగుతది అనే ఆలోచన చేసిన ప్రభుత్వాలకు అలాంటి దురాలోచన రాదు కదా!
హ్మ్.